ఒక వ్యక్తికి ఒక స్టామినా ఉంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది. మన సంతోషం సురేష్ స్టామినా ఇందాక మనం చూసాంగా, రామానాయుడు గారు, దాసనంద గారు, చిరంజీవి గారు, మొత్తం ఎంటైర్ ఇండస్ట్రీ అంతా అతని వెనకాల ఉంటుంది ఎప్పుడు అతను ఏ ఫంక్షన్ చేసినా. ఇదంతా ఓన్లీ అతని చిరునవ్వుతో సంపాదించుకున్నదే. ఇంతమంది స్టార్స్ ఇక్కడ రావటం అన్నది అతని ఎన్నాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న 20 ఏళ్ళ నుంచి ఉన్న నాకు అతను పాలకొల్లు నుంచి వచ్చిన మొదటి రోజు నుంచి నాకు పరిచయం. అప్పుడు ఎలా ఉన్నాడో సురేష్ ఇప్పటికే ఎలా ఉన్నాడు, అదే అతని గొప్పతనం, అతని కష్టం. 4-5 ఈవెంట్లు దగ్గర పెట్టుకున్నా కూడా టెన్షన్ పడ్డు. అతనిలో ఉన్న ఇంకో గొప్పతనం ఏంటంటే, 4-5 ఏళ్ళ క్రితం అన్నయ్య ఏదన్నా చేద్దాం మూవీ ఆర్టిస్ట్ స్టేషన్ కట్టి నేను ఒక 10 మంది లిస్ట్ ఇచ్చాను. వీళ్ళు చాలా బాధల్లోనూ చాలా కష్టాల్లోనూ ఉన్నారు ఆర్థికంగానూ అని. ఓకే అన్న, వీళ్ళందరికీ ఒక్కొక్కరికి నేను 50,000 20,000 స్టేజ్ మీద అనౌన్స్ చేస్తాను అన్నట్టుగానే ఈ సంవత్సరం వరకు, ఈ 4 సంవత్సరాల నుంచి ఎవరు ప్రెసిడెంట్గా ఉన్నా ఎవరున్నా కూడా తన ఇచ్చిన మాట ప్రకారం మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో పేద కళాకారులందరికీ డబ్బులు ఇస్తున్నాడు. అందుకు హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఇది సంతోషం మంచి టీనేజ్లో ఉంది, 16 ఇయర్స్లో ఉంది. ఇది ఎలాగే జరుపుకుంటూ 100 ఏళ్ళు జరుపుకోవాలని అన్నయ్యగా బ్లెస్ చేస్తూ సురేష్ని ఈ సంవత్సరం కూడా అదిరిపోవాలని, అదిరిపోతుందని మనసారా కోరుకుంటున్నాను. Thank you Suresh, thank you, thank you.
అనే సినిమాకి అవార్డు గెలిచారు. సో అప్పుడు నేను చిన్నపిల్లడిని అండ్ నేను అనుకునేవాడిని నేను ఏదో ఒక రోజు అవార్డు గెలవాలని. అండ్ నాకు ప్రేమ కావాలికి బెస్ట్ డెబ్యూ అవార్డు వచ్చింది, సంతోషం అవార్డ్స్. సో చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఈరోజు ఇక్కడ మీ ముందు వచ్చి నేను మాట్లాడుతున్నానంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ 16 years complete చేశారు సురేష్ గారు అంటే మామూలు విషయం కాదండి. ఎందుకంటే ఆయన ఒక ఎక్కడో ఊరు నుంచి వచ్చి ఈరోజు ఇంత పెద్దగా ఎస్టాబ్లిష్ అయ్యి ఒక మంచి పిఆర్ఓగా, ఒక మంచి వ్యక్తిగా ఇండస్ట్రీలో నాకు కానీ డాడీకి కానీ చాలా చాలా ఇష్టమైన వ్యక్తి ఆయన. సో ఈరోజు ఆయన కంగ్రాచులేషన్స్ అండి.
Suresh గారికి చాలా చాలా కంగ్రాచులేషన్స్. అండ్ 15 years complete అయ్యి 16th awards function start అవబోతుంది. So wish him all the very best. ఇంకా ఎన్నో ఏళ్ళు ఇలాగా ఈ అవార్డ్స్ ఫంక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అవార్డ్స్ అనేది ఒక యాక్టర్కి కానీ, ఒక టెక్నీషియన్కి కానీ ఒక టానిక్ లాంటిది. సో ఇలాగే ఈ అవార్డ్స్ ఇస్తూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the very best.
I performed last year and I think that was one of the most fun I ever had performing on stage, even though it was live. I wish you many, many more successes and I wish you all the best for Santosham in the future as well.
Santosham Awards గురించి మాట్లాడాలంటే, like everyone has spoken, Suresh Kondeti గారి గురించి మాట్లాడాలి. నేను ఎప్పుడూ సురేష్ గారు కలిసినప్పుడు ఆయన సంతోషం అవార్డ్స్ గురించే మాట్లాడతారు. సో you can imagine ఆయనకి సంతోషం అవార్డ్స్ అంటే what it actually means. I'm looking forward to this year of Santosham Awards, ఎందుకంటే నేను ఇండస్ట్రీకి తెలుగు ఇండస్ట్రీ వచ్చిన తర్వాత one of the first few awards that I heard about was Santosham Awards ఇక్కడ. అండ్ ఒక్క వ్యక్తి ఎలా 15 years, 16 ఇయర్స్కి అలా కంటిన్యూ చేసుకుని చేసుకుని he's actually improved the whole feel of the awards అన్నీ, like from the beginning to the end to now. ఒక ఈజీ జాబ్ కాదండి. Definitely requires a very strong person and a very good team. So Suresh గారు, మీకు మీ టీమ్ అందరికీ I wish them all the very best. ఇలాంటి 16 ఇయర్స్ కాదండి, I hope 25 years, 50 years కూడా అవుతుంది. And I wish everyone all the very best and all the nominees for Santosham Awards, all the winners, congratulations. Thank you.
అందరికీ నమస్కారం. లాస్ట్ 15 సంవత్సరాలు నన్ను ఎంతగానో ఎంకరేజ్ చేసిన సినిమా కళామ తల్లి ప్రతి ఒక్కరికి బిడ్డలందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇది 15 సంవత్సరం అంటే ఒక స్పెషల్ ఉంటుంది. డెఫినెట్గా ఒక్కొక్క సంవత్సరం ఒకటి ఎయిత్ ఇయర్స్కి ఎయిత్ వండర్ లాగా అట్లా కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. అలాగే ఈ 15 సంవత్సరం కూడా ఒక స్పెషల్ ఉంటుంది. అదేంటి అనేది 10 సంవత్సరం మీకు తెలిసిందే, ఏదో సర్ప్రైజ్తో సంతోషం అవార్డ్స్ ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఈ సంవత్సరం కూడా 15 ఏళ్ళు కాబట్టి ఒక స్పెషల్గా ఓ సంచలనాత్మకంగా ఈ అవార్డు వేడుక అంగరంగ వైభవంగా చేయబోతున్నాను. నన్ను తెర ముందు తెర వెనకాల ఉండి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ముందుగానే ఈ ఫంక్షన్కి ఎలా రావాలని అడిగిన వెంటనే ఒప్పుకొని చీఫ్ గెస్ట్ వచ్చిన Regina గారికి మెనీ మెనీ thank you. అలాగే Hebah Patel గారికి కూడా thank you. Last time అయితే సెన్సేషన్ అయింది, తన పెర్ఫార్మెన్స్ మామూలు ఎరగదీసిందన్నమాట. ఆ పెర్ఫార్మెన్స్ చేసిన తర్వాత స్టేజ్ మీద మాట్లాడించడం కంగారు పడి ఎంత ఆవేశపడ్డదో మీకు ఆ ప్రోమోస్ అయినా చూస్తే తెలుస్తుంది. ఆవిడ వెంటనే మాట్లాడి చాలా అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేసింది రెజీనా. అందరూ ఎంకరేజ్మెంట్, కమర్షియల్గా ఆలోచించకుండా మనం సపోర్ట్ చేయాలి అని ఎవరికి వాళ్ళు, మా మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుంచి నాగార్జున గారు, వెంకటేష్, బాలయ్య బాబు, వీళ్ళందరూ కూడా పెద్ద హీరోలు అందరూ కూడా, యంగ్ హీరోలు అందరూ కూడా నన్ను సపోర్ట్ చేయడం వల్ల నేను ఇన్నేళ్ళు నడుపుతున్నాను. మీ సహకారం ఉన్నంతకాలం, నేను బతుకున్నంతకాలం ఈ అవార్డు ఫంక్షన్ చేస్తాను ప్రతిసారి చెప్తున్నాను. సో నేను నిజంగా నేను ఏం సంపాదించకపోయినా 10 సంవత్సరం ఫంక్షన్ చేయాలనే పట్టుదలతోటి నేను చేసుకుంటున్నాను, వెళ్తున్నాను. అలాగే నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకున్నాను. అలాగే ఈరోజు మన వచ్చే కిరణ్ గౌడ్ కూడా thank you చెప్తాను పర్సనల్గా. సో కేవలం ఈ అవార్డు ఫంక్షన్ స్టార్ట్ అయ్యాడు కేవలం నాగార్జున గారే. నాకు ఫస్ట్ యానివర్సరీ అప్పుడు నాగార్జున మాట్లాడుతూ మన తెలుగులో ఎవరు అవార్డ్స్ చేయట్లేదు, మన ఫిలింఫేర్ లాగా సురేష్ చేయగలడం నాకు నమ్మకం అనిపిస్తుంది, ఆయన నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేయాలని చెప్పి ఆయన ఒక్క కోరిక కోరారు అంతే. ఆయన కోరిక నెరవేర్చడం కోసం నేను ఫంక్షన్ స్టార్ట్ చేశాను, 15 ఏళ్ళు కంప్లీట్ చేశా. సో అలాగా అది మీకు ఇలా చెప్పుకోవడం గర్వంగా ఉంది. అలాగే చిరంజీవి గారు, నేను ఫస్ట్ నుంచి ఆయన ఫుల్ సపోర్ట్ నాకు అందరికీ మీ అందరికీ తెలుస్తుంది. అలాగే బాలయ్యబాబు, నేను చేసిన 15 ఫంక్షన్లు దాదాపు 10 ఫంక్షన్ల పైన బాలయ్యబాబు వచ్చి నాకు ఎంకరేజ్ చేశారు. అలాగే వెంకటేష్ బాబు, అలాగే యంగ్ హీరోలు అందరూ కూడా. సో ఇలాగే మీ సహకారం సహాయక సహకారం ఉండాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much.